చాక్లెట్ ఇంత టేస్ట్ గా ఉండడానికి ఏదో కొబ్బరికాయ పగిలినట్టుగా పంపింది లోపల చూస్తేనేమో ఐ వాంట్ టు దట్ కోకో ట్రీ లైక్ చాక్లెట్ గింజల అందరికి నమస్కారం అండి బాగున్నారండి నేనండి ఆఫ్రికాలో మీ అందరూ ఆడపడిచిన ఈ రోజు అయితే ఒక మంచి టాపిక్ అండి ఎక్కడ మిస్ చేయకుండా చూడండి చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది అదేంటంటే అది చెప్పే ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఆఫ్రికాలో ఆంధ్రా ఆడపడల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అసలు యాక్చువల్గా ఆఫ్రికాలో చాలా అంటే చాలా ఫ్రూట్స్ దొరుకుతాయి అసలు నాకైతే ఆ కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఏంటో అవి టేస్ట్ ఎలా ఉంటాయో వాటి పేర్లు అవి కూడా తెలియదు నాకు అసలు ఈరోజు ఏంటంటే ఆఫ్రికాలో చాలా ఎక్కువగా దొరికేటువంటి ఫ్రూట్స్ గురించి అయితే నేను ఇవాళ చెప్దాం అనుకుంటున్నాను నేను మొన్న ఒక ట్రిప్కి వెళ్ళాను హాలిడేస్లో అప్పుడు నాకు ఇవి అయితే అక్కడ దొరికాయి అది దొరకడం అంటే చెట్టుకున్నాయి అడిగితే వాళ్ళు అమ్మేరివి ఇవి నేను ఒక్కొక్కటి త్రీ థౌజండ్ ఉగాండో షిలింగ్స్కి అయితే కొన్నాను వీటిని కోకో ఫ్రూట్ అని చెప్పి అంటారు ఇది దేనికి యూస్ చేస్తారు అసలు ఏంటని అంటే ఇవి చాక్లెట్స్ తయారు చేయడానికి అయితే యూజ్ చేస్తారట మరి ఎలా తినాలి ఏంటని చెప్పి వాళ్ళని అడిగాను అడిగితే వాళ్ళు ఏంటంటే ఇది బ్రేక్ చేస్తే లోపల గింజలు ఉంటాయి

Uh, okay that is a tree for cocoa okay oh my god <laughs> okay okay so i will come and i will find you uh -huh, you see there. how it is come. okay Tree. Yeah. Huh? This, this coco. is called cocoa. Yeah. So yeah, they get the chocolate. chocolate eh? yeah. I have to eat this one. This one, there's huh. something inside. Huh. Then you get So I want like to first sweets. break. Yeah. Okay. Yeah. I break and I get that the seeds, eh? yeah. Like a cocoa yeah, chocolate. Uh, if I like chew like soup, that, yeah. uh -huh. yeah. how much this is? Six thousand. సో ఓకే లెట్ హిల్ బై దీస్ ఆల్ థింగ్ యూ హోన్లీ ఏం చెప్తున్నాడంటే ఇది కోకో ఇది ఫ్రూట్ ఇది దీన్ని పగల కొడితే గనక లోపల సీడ్స్ ఉంటాయి అది మనకి చాక్లెట్ ఫ్లేవర్ ఉంటదని చెప్తున్నాడు సిక్స్ థౌజండ్ ఉగాండానికి అని చెప్తున్నాడు అయితే వచ్చాడైతే కొనుక్కుంటాను డెఫినెట్ గా ఇది చాలా ఫేమస్ ఇక్కడ ఆఫ్రికా ఓకే దీస్ త్రీ త్రీ త్రీయా ఓకే యూ డూ వన్ థింగ్ దిస్ వన్ Which is the good? Every all this one. <laughs> all this one. Even so. that one also very nice. Eh? Yeah, all this one. Oh. Mm. Good, Mama. It's good. What yeah. is that one? The same. The same. The this same. one which has ah. another car. Ah, it mm. is there a green or incorrect? They red. Go online. Mm. Okay, I will. I want to. I want to get two. Mm. I will give you five thousand. But it's not say, good. What you do? It takes more. Yeah, yes, yeah, more the big one, but it's not good. It's, it's good. good. Nah, you can break it. now. Okay, so I I pay five thousand yeah, for you? Small and the big five. I don't know even first time. We, still, we want to our trip is started now. No only. So that tree you are giving for five thousand. <laughs> <laughs> so I got mm -hmm. five thousand Uganda shillings. yes. No? So give me my fruit. Which one is good? Give for me. ఈ ఫ్రోట్ ఇంటికి పగల కూడా చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో ఇది దేనికి యూస్ చేస్తారు అసలు అంటే ఇవి చాక్లెట్స్ తయారు చేయడానికి అయితే యూస్ చేస్తారట మరి ఎలా తినాలి ఏంటని చెప్పి వాళ్ళని అడిగాను అడిగితే వాళ్ళు ఏంటంటే ఇది బ్రేక్ చేస్తే లోపల గింజలు ఉంటాయి ఆ గింజలు యాక్చువల్గా వాళ్ళు డ్రై చేస్తారట డ్రై చేసిన తర్వాత పైన ఒక లేయర్ ఉంటుంది ఆ లేయర్ని కనుక మనం క్లీన్ చేసేసుకుంటే ఆ లోపల గింజలని దాన్ని చాక్లెట్కి యూజ్ చేస్తారని అయితే చెప్పారు నేనైతే ఎప్పుడు తినలేదండి మీలో ఎంతమంది దీన్ని తిన్నారు ఎంతమంది టేస్ట్ చేశారు ఎలా ఉంటుంది చెప్పండి చూద్దాం ఇప్పుడు నేనైతే దీన్ని బ్రేక్ చేయబోతున్నాను అసలు లోపల ఎలా ఉంటుంది ఏంటో చూద్దామండి ఇదేమో బాగా పండిపోయింది ఇదైతే కొంచెం ఇంకా కొన్ని రోజులైతే ఈ రకంగా వస్తుందని చెప్పన్నారు యాక్చువల్గా నేను టూ డేస్ బ్యాక్కి కొన్నాను అప్పుడు గ్రీన్ కలర్లో ఉంది టూ డేస్ నుంచి మా ఇంట్లో దొల్లి దొల్లి ఎల్లో కలర్లో అయితే వచ్చింది సో ఫస్ట్ మనం దీన్ని బ్రేక్ చేద్దాం ఎక్కడ చేయగలుగుతానా కష్టం అనుకుంటా ఈజీగానే ఉంది ఓ ఇది ఇలా ఉన్నాయి ఇది ఓకే ఇప్పుడు అతను చెప్పింది ఏంటంటే ఇది మనం డ్రై చేస్తే కనుక ఈ లేయర్ అంతా పోతుందిట అయిపోయి అప్పుడు ఇందులో గింజలు ఎండ పెడతారు జిగ్గురు జిగ్గురు అచ్చు ఇది సీతాఫలం ఉంటాయి కదా సేమ్ రామ్ రామ్ రాంబలక్కాయ ఉంటాయి కదా పుల్ల పుల్లగా తీ అలా ఉంది బాగుంది చాక్లెట్ ఇంత టేస్ట్గా ఉండడానికి ఇదే కారణం అబ్బో అసలు తిరినా చాలా బాగుంది ఇలా ఉన్నాయి అన్ని గింజలు మాత్రం పైన లేయర్ ఎలా ఉంది ఒక గింజలు కడిగి ఒకటి తీసుకొస్తాను ఎలా ఉందో చూద్దాం నేను ఒక గింజని కడిగి తీసుకొచ్చాను అసలు గింజల ఉపయోగమా గుజ్జు ఉపయోగం నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లేదు అయితే గింజలు అయితే ఇట్లా ఉన్నాయి వీటితోనే అసలు చిలైన ఆపలుగా తయారు చేసేది ఇవే ఈ గింజలే ఆ గుజ్జు కాదు సో దీన్ని కూడా మనం కగలగొట్ట అసలు లేదంటే ఇలా వచ్చింది అచ్చే సీతాఫల గింజ సేమ్ సీతాఫలం గింజలాగే ఉంది కాఫీ కొంచెం మెత్త మెత్తగా ఉంది విరక్కొట్టి పగలగొట్ట నేను చాలా అయితే తీసేసాను ఏం కానీ అవసరం లేదు ఈ మెత్తగా ఉంది అబ్బో చేరుగా ఉంది కానీ ఫ్లేవర్ మాత్రం చాక్లెట్ తింటాం కదా సేమ్ నాకు ఎలా ఉందంటే కాఫీ బైడ్ చాక్లెట్ తింటాం అట్లా ఉంది సో దీంట్లో ఇంకా వీళ్ళు అన్ని ఎసెన్స్ అన్నీ యాడ్ చేస్తారు కాబట్టి మెయిన్ వాడే దిగే అనమాట ఈ గింజలతో చేస్తారు మొత్తానికి కోకో ఫ్రూట్ చాలా బాగుంది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది టేస్ట్ అయితే మాత్రం చేదు చేదుగా వగర వగరగా చాక్లెట్ ఫ్లేవర్ తగిలితూ ఉంది మీలో ఎవరన్నా ట్రై చేశారంటది లేకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి అసలు చూడటానికే చాలా వింతగా ఉంది ఇదేమో ఇలా చూస్తే ఏదో కొబ్బరికాయ పగిలినట్టుగా పగిలింది లోపల చూస్తేనేమో గింజలన్నీ సీతాఫలం గింజలు ఉన్నట్టుగా ఉన్నాయి ఇగో ఇది కూడా అంతే గింజ పగలగొడితే సీతాఫలం గింజలా ఉంది మొత్తానికి వింతకాయ వీళ్ళ ఎంతమంది చూసారో కామెంట్ చేసేసి చెయ్యండి దారి అయితే బలం ఉంది అసలుకి దారి బాగుంది ఏది